హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక రుచికరమైన సాంబార్ రెసిపీ చూపించేస్తాను. బచ్చల కూర సాంబార్ రెసిపీ అండి. రెగ్యులర్గా బచ్చల కూరతో చేసుకునే రెసిపీస్ కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా సాంబార్ పెట్టి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూపించేస్తాను. ఇది చూసేందుకు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ చేయటం కోసం ముందుగా బచ్చల ఆకుని ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. వాటిని ఇలా ఆకుల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కాడల్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెసరపప్పు తీసుకోవాలండి. కందిపప్పు కాదండి, పెసరపప్పు ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకోవాలండి. ఒక అరగంట తర్వాత ఆ నానబెట్టిన పెసరపప్పుని కుక్కర్ గిన్నెలోకి తీసుకుని దానిలోకి 2 పెద్ద సైజు టమాటోల్ని కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేయటం వల్ల పప్పు మెత్తగా మరుగుతుందండి, బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసేసి సరిపడినంత వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టి ఒక 3-4 విజిల్స్ రానివ్వాలి. ఈలోపు ఒక బాండి తీసుకుని దానిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా గోరెచ్చలుగా అయిన తర్వాత దాంట్లోకి ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక పావు స్పూను ఇంగువ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అయితే సరిపోతుందండి. ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకొని ఇప్పుడు దానిలోకి మీ కారానికి సరిపడినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలండి. నాకు ఇక్కడ ఘాటు ఎక్కువ ఉన్నాయండి ఎండుమిర్చి, దానికోసమని ఒక 3-4 తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి చూసి ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసేసి దోరగా వేగనివ్వాలండి. కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు అవి కొద్దిగా వేగిన తర్వాత దానిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒకసారి తిప్పుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వండి. కరివేపాకు వేసుకోవటం వల్ల మంచి స్మెల్ ఉంటుందండి. సాంబార్ టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. తప్పకుండా వేయండి. ఈ కరివేపాకు వేసి కాసేపు వేగనివ్వాలి. దాంట్లోకి ఒక కొద్దిగా ఒక పెద్ద సైజు కొబ్బరి ముక్క తీసుకుని, పచ్చి కొబ్బరి అండి తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని, లేదు అంటే తురువైనా వేసుకోవచ్చండి. వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఈలోపు ఇది విజిల్ ఒక 4 విజిల్స్ వచ్చిందండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఇలా మెత్తగా ఉడికిన ఈ పప్పు మొత్తంలోకి మనం ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న బచ్చల కూర ఆకుని, కాడల్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలండి.
బచ్చల కూర కాడలు కూడా వేసుకుంటే ఈ సాంబార్లో మామూలుగా తినేటప్పుడు బాగుంటుందండి. కాడలు కూడా ఉడికిపోయి బాగుంటుంది తినేటప్పుడు. తప్పకుండా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వాటిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి తగిన సాల్ట్ వేసుకున్న తర్వాత దాంట్లోకి చిన్న బెల్లం ముక్క వేసుకోండి. చిన్న బెల్లం ముక్క, ఈ బెల్లం వేయటం వల్ల సాంబార్ టేస్ట్ బాగుంటుందండి. వేసుకుని ఒక హాఫ్ గ్లాసు ఉడకటానికి మేము ఫస్ట్ కొంచెం ఉడికించుకోవాలండి. బచ్చలాకు మగ్గే వరకు మగ్గించుకోవాలి. దానికోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఉడుకు రానివ్వాలి. ఒకసారి కలిపేసుకొని ఒక ఉడుకు వచ్చే వరకు ఉడకనివ్వండి. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోకి చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని ముందుగా నానబెట్టి పెట్టుకొని అది కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది బచ్చల కూర ఒక్క ఉడుకు రానిస్తే మెత్తగా ఉడికిపోతుందండి, తొందరగా మగ్గిపోతుంది బచ్చల కూర. ఇలా మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మిక్సీ జార్లోకి వాటర్ పోసుకుని తొలుపుకుని ఆ వాటర్ కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి సాంబార్కి సరిపడినంత వాటర్ పోసుకోవాలండి. ఈ సాంబార్ మరీ చిక్కగా కాకుండా కొద్దిగా అలానే పలచగా కూడా బాగోదండి. అన్నంలో కలుపుకోవటానికి వీలయ్యేటట్లుగా వాటర్ యాడ్ చేసుకుని చూసుకుని వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఒక పొంగు వచ్చే వరకు కొద్దిగా మరగనివ్వాలండి. ఇలా ఒక పొంగు వచ్చి మరిగేటప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర సన్నగా తరుక్కుని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు మరగనివ్వండి. సాంబార్ రెసిపీ అయినా రసమైనా ఏదైనా బాగా మరిగితేనే టేస్ట్ ఉంటుందండి. ఇలా మరిగేటప్పుడే ఒకసారి ఉప్పు చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే ఒకసారి యాడ్ చేసుకోండి. మీ రుచికి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకొని సిమ్లో ఉంచేసేసి ఒక 10 నిమిషాల పాటు మరగనివ్వాలండి. ఇలా సాంబార్ బాగా మరిగినాయి చూడండి. ఇక్కడ మరిగిన తర్వాత దీంట్లోకి పోపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం ఒక గరిటె పెట్టుకుని తాలింపు గరిటె పెట్టి దాంట్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇవి ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే పొట్టు తీసి ఒకసారి నలిపి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను అండి. ఈ వెల్లుల్లి ఈ తాలింపులో మంచిగా వేయించుకుని వేసుకుంటే సాంబార్ టేస్ట్ బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేయకటం మిస్ చేయొద్దండి.
అలాగే ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇవి మొత్తం కొంచెం మంచిగా వేగే వరకు వేయించుకోండి. వెల్లుల్లి సిమ్లోనే పెట్టి వేయించుకోండి. మాడిపోకుండా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే తాలింపు బాగుంటుందండి సాంబార్లోకి. ఇప్పుడు అది మొత్తం వేగిన తర్వాత దానిలోకి కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేగనివ్వండి. కరివేపాకు కూడా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని సాంబార్లో వేసుకోవాలి. ఇలా సాంబార్లో కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు సిమ్లో మరిగిస్తే సరిపోతుందండి. ఆ తాలింపు ఫ్లేవర్ అంతా సాంబార్కి పడుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు మరిగించుకుంటే ఇంకా అంతేనండి, బచ్చల కూర సాంబారు రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు బచ్చల కూర తీసుకొచ్చి ఇలా ఒకసారి సాంబార్ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరింది అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి. Thank you.